అలాంటి ఖాకీల సైరన్ వేసుకుంటూ ఓ యువకుడు మంచిర్యాల జిల్లా కేంద్రంలో అర్ధరాత్రి హల్చల్ చేశాడు. బస్టాండ్ కానుకొని ఉన్న ఓ హోటల్ వద్దకు తన కారుకు పోలీస్ సైరన్ వేసుకుంటూ రావడంతో అక్కడున్న వాళ్ళు భయభ్రాంతులకు గురయ్యారు. హోటల్ వద్ద చిన్న గొడవ జరగడంతో తనకు పెద్ద లీడర్స్, పోలీస్ అధికారులు తెలుసని బెదిరింపులకు పాల్పడడంతో సదరు వ్యక్తులపై మంచిర్యాల పోలీసులకు సమాచారం అందింది. స్థానికులు అందించడంతో అక్కడికి చేరుకున్న పోలీసులు సదరు వ్యక్తితో పాటు పోలీసు సైరన్ ఉన్న వాహనాన్ని పోలీస్ స్టేషన్ కు తరలించి సీజ్ చేశారు. One seventy, four one nine, five nought six I P C section కింద కేసు నమోదు చేశామని, వాహన నిరోధక చట్టం రూల్స్ అతిక్రమిస్తే చట్టపరమైన చర్యలు తప్పవని మంచిర్యాల ఏసీపీ అఖిల్ మహాజన్ హెచ్చరించారు.
కాల్ వచ్చింది బ్లూ కోల్ట్కి. సో మనం ఒక బ్లూ కోల్ట్ పంపించాము ఏఎస్ఐతో పాటు. అక్కడ ఏ వన్ హోటల్ దగ్గర ఒక మనిషి వచ్చారు. వచ్చి అక్కడ గొడవ చేశారు. అ- అతను చెప్పారు నాకు ఇది ఆఫీసర్స్ దగ్గర, నేను లీడర్స్ దగ్గర ఉన్నారు నాకు. సో ఇంకా అతను బండిలో సైరన్ కూడా ఉంది అప్పుడు. సో మనం అక్కడ పోయి చెక్ చేసాము, బండిలో సైరన్ ఉంది. మన బండి తీసుకో మన పోలీస్ స్టేషన్ తీసుకొచ్చాము. ఎఫ్ఐఆర్ అతను నమోదు చేశాము అతని పైన సెక్షన్ వన్ సెవెంటీలో, ఫైవ్ జీరో సిక్స్లో, ఇంకా ఫోర్ నైన్టీన్లో. ఇంకా ఎవరైనా అట్లా చేస్తే ఎఫ్ఐఆర్ వస్తుంది. ఎఫ్ఐఆర్ వస్తే మీకు జాబ్ రాదు, ప్రైవేట్ గవర్నమెంట్ జాబ్ రాదు, బయట పోదానికి కూడా అవకాశం లేదు. ఇంకొక సైరన్ పెట్టడానికి మాత్రమే పోలీస్కి ఇంకా అంబులెన్స్కి పవర్స్ ఉన్నాయి. ఎవరైనా అట్లా చేస్తే ఇబ్బంది వస్తుంది, ఎఫ్ఐఆర్ వస్తుంది. ఆ బండి పైన ఇంకా నంబర్ ప్లేట్ కూడా లేదు. అదే కూడా మనం దాని ప్రకారం అదే సెక్షన్స్ కూడా యాడ్ చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేసాము. ఇప్పుడు రిమాండ్ కూడా చేసాము, బండి సీజ్ అయింది. అందువల్ల ప్లీజ్ మీరు ట్రాఫిక్ రూల్స్ ఫాలో చేయాలి. ట్రాఫిక్ రూల్స్లో నంబర్ ప్లేట్ ఉండాలి, ఇన్సూరెన్స్ ఉండాలి, మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, ఇంకా హెల్మెట్ కూడా వేసుకోవాలి. Thank you.
అంటే వాళ్ళు అంటే ఎక్కడ వాళ్ళు?
అతను యాక్చువల్గా డ్రైవర్ అంటే అతను జైపూర్ వాళ్ళు, ఇంకా ఫ్రెండ్స్ అతనితో పాటు మిగిలిన రెండు ఫ్రెండ్స్ ఉన్నాయి. వాళ్ళు ఇక్కడ నస్పూర్, సిసిసి నస్పూర్ వాళ్ళు.
అంటే వాళ్ళు రాజకీయ పొలిటికల్ లీడర్సా?
ఆహా, అట్లా ఏం లేదు, మాత్రమే అట్లా వాళ్ళ అది పవర్ చూపించడానికి అట్లా అది యూత్లో అట్లా పెట్టారు, దానికోసం పెట్టారు. ఇంకా ఏం ఆ, అక్కడ ఏం సంబంధం లేదు వాళ్ళ.